Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కూకట్ పల్లి బాలానగర్ డివిజన్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న mla madhavaram krishna rao, మల్కాజిగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ అవుల రవీందర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు శాకయ్య, మార్కెట్ వైస్ చైర్మన్ మందడి సుధాకర్ రెడ్డి, మహమ్మద్ ఖాజా, కవిత, సీనియర్ నేతలు, మహిళా యువజన నాయకులు, ఉద్యమకారులు.
నాలుగు వందల మెజారిటీ ఇచ్చినటువంటి గొప్ప ఉన్నటువంటి బాలానగర్ ప్రజలు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇందిరానగర్ తీసుకోండి, ఆ రోజు ఇందిరానగర్ పరిస్థితి ఏంటి, ఈ రోజు ఇందిరానగర్ పరిస్థితి ఏంటి? చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చి ఇందిరానగర్, ఎన్టీఆర్ నగర్కి వచ్చి లోపల దొరికి ఒక్క ఊళ్ళో పనిచేయాలి. నేను వచ్చిన తర్వాత ఇలా ఇందిరానగర్కి వెళ్తే పిల్లలు వచ్చి ఏడ్చి ఎప్పుడు కూలిపోతుంది సార్, నాకు ప్రమాదం ఉంటుందంటే ఎమ్మెల్యే బడ్జెట్ ద్వారా ఆ రోజు ముప్పై లక్షలు కట్టి శాంక్షన్ చేసి ఇలా బ్రహ్మాండమైన స్కూల్ కట్టించి మళ్ళా పైన ఫ్లోర్ కూడా సరిపోతలేమంటే మా రవీందర్ రెడ్డి గారు ఎంబడి సొంత డబ్బులు పెట్టుకొని దాన్ని కంప్లీట్ చేసింది వాస్తవం కాదా? ఒకసారి
ఎన్నుకున్నా ఎంపీలు ఎన్నుకున్నా కూడా ప్రజలతో ఉండేవాళ్ళు కావాలి. మరి పోయినసారి మనం ఒక ఎంపీని ఎన్నుకున్నాం ఇక్కడ, రేవంత్ రెడ్డి గారు. తల్లి ఎప్పుడన్నా వచ్చిండా మన దగ్గరికి? మన కూకట్పల్లి ఎప్పుడన్నా వచ్చిండా? గోమ వచ్చిండా ఎప్పుడన్నా? ఎవరైనా పనులు చూసిండా? ఎవరైనా పనులు అడిగిండా? కనీసం ఏ డెవలప్మెంట్ అన్న తీసుకొచ్చిండా? ఏది తీసుకురాలేదు. ఆయన వచ్చిండు ఇక్కడికి, కొడంగల్లో ఆయన ఓడగొడితే ఇక్కడికి వచ్చి మన పార్లమెంట్లో అందరు ఆశీర్వాదం తీసుకొని మరి ఆయన పోయి ఢిల్లీలో కూర్చున్నాడు, మరి ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు. ఎవరికేం పని చేయలేదు. అలాంటి అలాంటి వాళ్ళకు ఓట్లు వేస్తే మరి ఓటు వేస్ట్ అయిపోతుంది.
మనం అధికారం లేకున్నా అధికారం ఉన్నా ప్రజల పక్షాన్ని నిలబడి మనం అందరం ఉన్నాం కాబట్టి పది సంవత్సరాల గతంలో కూడా పది సంవత్సరాల ప్రతిపక్షాలు ఉన్నాం, భయపడలేం. ఇప్పుడు కూడా భయపడకుండా మనం ప్రజాసేవ చేసే విధంగా మీకు అన్ని రకాలు ఉంటాను. మీకు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉండి బాధపడేసినటువంటి నా దృష్టి తీసుకురండి. కార్యకర్తలను ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను. కార్యకర్తలకు అన్యాయం చేయలేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి ఒక టీం పెట్టుకొని, ఎందుకంటే బాలానగర్ డివిజన్ అంటే మూడు ముక్కలు ఉంటుంది. మరి ఒకటేమో దిల్కుష్ నగర్ నాలుగు కిలోమీటర్ దూరం పోవాలి, ఈ యొక్క బాలానగర్ ఒక దిక్కు ఉంటుంది, ఇందిరానగర్ ఒక ఐదు బస్సులు అక్కడ ఉంటాయి. ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మూడు నాలుగు కమిటీలు వేసుకొని దేని దానికి మీరు సుధాకర్ రెడ్డి అన్న గత పాతలు అందరూ కూర్చొని, మన సతీష్ కానీ వాళ్ళందరూ పాతలు కూర్చొని ఒక్కొక్కరికి ఐదు ఐదు బూతులు చొప్పున మంచి లీడర్లకు ఒక ఐదు బూతులు ఒకరికి ఇచ్చినట్టుంటే ఐదు బూతులు బాధ్యత తీసుకుంటే మనం చేసేటువంటి పని చెప్పండి, మనం చేసేటువంటి ఆలోచన చెప్పండి, ఇంకేమైనా రాలేమనుకుంటే తీసుకొచ్చి నాకు ఏం ఏ పింఛన్ల విషయంలో కానీ ఇంకేళ్ళ విషయంలో కానీ ఏమైనా ఉంటే నా దృష్టి తీసుకురండి. నూటికి నూరు రూపాయలు ఖచ్చితంగా వాళ్ళ సేవ చేసే విధంగా, కార్యకర్తలు ఆదుకునే విధంగా, ప్రజలకున్న కష్టాలు ఏమైనా ఉంటే తీర్చే విధంగా నేను పోరాడతానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు ఇస్తాను. జై హింద్, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేటీఆర్, జై హరీష్ అన్న, జై కృష్ణన్న, జై కృష్ణన్న. Thank you, thank you మిత్రులారా. కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి మరి మల్కాజిగిరి పార్లమెంటుకు అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి శిరస్సు వంచి నా వందనాలు. ముఖ్యంగా మరి నా విషయంలో నన్ను అభ్యర్థిగా ప్రకటించే ముందు